హాయ్ ఫ్రెండ్స్, Kantara two అనే సినిమా దేవుడి మీద ఆధారపడిన చిత్రం. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో ముప్పై సంవత్సరాల పైబడిన ఇద్దరు వ్యక్తులు ఒక్కొక్కరిగా మరణించారు. అది కూడా చాలా విచిత్రంగా జరిగింది. ఇది ఒక పెద్ద ప్రమాదంగా మారింది. ఈ సంఘటనలన్నీ కన్నడ ఫిలిం ఇండస్ట్రీని కొంత కలవరపరిచాయి. ఈ వీడియోలో ఆ విషయాన్ని చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఇలాంటిదే తమిళ సినీ పరిశ్రమలోనూ జరిగింది. ఆ విషయం గురించి కూడా ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. కాంతారా వన్ సినిమా కేజీఎఫ్ స్థాయిలో విజయవంతమవుతుందని ఎవరూ ఊహించలేదు. ఇది పదహారు కోట్ల బడ్జెట్తో తీసిన సినిమా, కానీ నాలుగు వందల కోట్ల వరకు వసూలు చేసింది. ఇందుకు ముఖ్య కారణం Panchuruli అనే అడవి దేవుడు. ఆ దేవుడు అడవి ప్రాంతంలో నివసించే ప్రజలను రక్షించే దేవుడు. క్లైమాక్స్లో వచ్చే కోలా డ్యాన్స్ ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పించింది. ఈ సినిమా కథలో ఒక రాజు ఉంటాడు. అతనికి అన్నీ ఉంటాయి, కానీ మనశ్శాంతి ఉండదు. ఆ శాంతిని వెతుకుతూ అడవిలోకి వెళ్తాడు. అక్కడ Panchuruli దేవుని విగ్రహాన్ని చూస్తాడు. ఆయనకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. దాంతోనే ఆ దేవునికి ఆయన భూమిని దానం చేస్తాడు. అంతేకాదు, ఆ భూమిని ఆక్రమించేందుకు ప్రయత్నించే వారికి దేవుడే అడ్డుపడుతూ ఉంటాడు. ఇక్కడ దేవుడు, ప్రకృతి, మనిషి ఈ మూడింటి మధ్య జరిగే సంఘర్షణే సినిమా కథ. ఇది ప్రజలను బాగా ఆకట్టుకుందనే చెప్పాలి. అయితే Kantara two షూటింగ్ జరుగుతున్న సమయంలో కొన్ని విషాదకర సంఘటనలు జరిగాయి. ఒక కామెడీ నటుడు రాకేష్ పూజారి అనే వ్యక్తి ముప్పై నాలుగేళ్ల వయసులో షూటింగ్కు బ్రేక్ తీసుకొని తన స్నేహితుడి పెళ్లికి వెళ్ళాడు. పెళ్లి వేడుకల్లో పాటలు, డ్యాన్స్ జరుగుతున్న సమయంలో అతను మైకం వచ్చినట్టుగా కింద పడిపోయాడు. ఆయనను హాస్పిటల్కి తీసుకువెళ్ళగా హార్ట్అటాక్ వచ్చి మృతి చెందినట్లు తెలుస్తుంది. ఈ సంఘటనతో కన్నడ ఫిలిం ఇండస్ట్రీ దిగ్భ్రాంతికి చెందింది. అంతేకాదు, మరో నటుడు కపిల్ కేరళ నుండి వచ్చి ఈ సినిమాలో నటిస్తున్నాడు. షూటింగ్ బ్రేక్ సమయంలో సమీపంలోని నదిలో ఈత కొట్టే ప్రయత్నంలో నీటి ప్రవాహం ఎక్కువగా రావడం వల్ల నీళ్ళల్లో కొట్టుకొని పోయి అతను చనిపోయాడు. వారిద్దరూ ముప్పై రెండు ముప్పై నాలుగేళ్ల వయసులో ఇద్దరు కొన్ని రోజుల వ్యవధిలోనే ప్రాణాలను కోల్పోయారు. అంతేకాకుండా షూటింగ్ బస్ కూడా రోడ్డు ప్రమాదానికి గురైంది. ప్రాణహాని ఏమీ జరగకపోయినా కొన్ని గాయాలయ్యాయి. అంతేకాదు, భారీగా వేసిన సెట్ భారీ వర్షాల వల్ల పూర్తిగా ధ్వంసమైంది. కాంతారా వన్ షూటింగ్ సమయంలో అలాంటి ప్రమాదాలు ఏమీ జరగలేదు. కరోనా తర్వాత అనుమతులు వచ్చాక ఆరు నెలల పాటు అడవిలో పూర్తి సహకారంతో షూటింగ్ జరిగింది. అందులో Panchuruli దేవుని పట్ల అపార భక్తి వల్ల సినిమా దేశమంతా విజయం సాధించింది. అయితే ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతోంది? ఇందుకు విశ్వాసాలపై ఆధారపడే కొన్ని సమాధానాలు ఉన్నాయంటున్నారు ఇండస్ట్రీలో.
దేవునిపై ఆధారపడే సినిమాల్లో పూజలు, ఉపవాసాలు, శుద్ధి వంటి నియమాలు పాటించాలన్న నమ్మకం ఉంది. ఈ టీం కూడా వాటిని పాటించిందని చెబుతారు. అయినా కొన్ని విషయాలు తప్పిపోయినట్లేమో అనే అనుమానం ఉంది. ఇదే విషయం తమిళ సినిమాలో భద్రకాళి అనే చిత్రంలో జరిగింది. ఈ చిత్రంలో నటించిన హీరోయిన్ షూటింగ్ జరుగుతున్న సమయంలో మృతి చెందారు. దాంతో ఆ పేరు పెట్టకూడదని సినీ పరిశ్రమలో ఆ సమయంలో చెబుతూ వచ్చారు. అయినా సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఒక సినిమాలో ఆ పేరు పెట్టి నటించారు. ఆ సమయంలో షూటింగ్లో అశుభ సంఘటనలు, గుర్రాల మరణం, స్టంట్ మాస్టర్లకు గాయాలు జరిగాయి. తర్వాత రజనీ గారు ఆరోగ్య సమస్యలకు గురైనట్టు చెబుతారు. ఈ విషయం జరిగిన తర్వాత కొందరు కాళీ అనే పేరును టైటిల్గా పెట్టకూడదు అని తేల్చి చెప్పారు. విజయ్ ఆంటోనీ తీసిన కాళీ అనే చిత్రం పెద్దగా ఆడలేదు. ఇలాంటి విశ్వాసాలు, అనుభవాలు సినిమాల్లో మనం చూస్తూనే ఉన్నాం. ఈ తరంలో కొంతమంది దేవుడిపై నమ్మకం లేదని గర్వంగా చెబుతున్నారు. కానీ దేవుడు లేకపోయినా ఆత్మగౌరవం ఉండాలి, మానసిక బాధ్యత ఉండాలి అని నేను మీతో పంచుకోవాలి అనుకున్నా. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలు ఏంటో కమెంట్లలో చెప్పండి. ఈ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.